రొట్టెన్నతో దిగాల ఫోటో.
బాబు వీడియో క్లారిటీ కాదు.
అందరికీ నమస్కారం అన్న. నేను మీ Pulivendula Mahesh, school life director. School life movie మన యాడికిలో ట్వంటీ ఎయిత్ రిలీజ్ అవుతుంది. మన యాడికి ప్రజల ప్రేమ చూస్తేనే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఖచ్చితంగా స్కూల్ లైఫ్ సినిమా చాలా చాలా బాగా వచ్చింది. రాయలసీమ అంటే కత్తులు బాంబులు అంటున్నారు. ఆని ముత్యాలని ఈ సినిమా ద్వారా చూపించబోతున్నాం. నేను గెలవడం కాదన్న, ఈ సినిమా ద్వారా నూట డెబ్బై ఐదు మందిని తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేయబోతున్నాను. అందరూ మన రాయలసీమ వాసులే. దుమ్ము లేచిపోద్ది. మన రాయలసీమలో సినిమా మొదలైంది. మన రాయలసీమలో ఎంతో మంది కవులు పుట్టింది మన రాయలసీమలో. కానీ ఈ రోజు ఏమ ఏమంటున్నారు అంటే రాయలసీమ అంటే కత్తులు బాంబులు అంటున్నారు. ఆ కత్తులు బాంబులు ఇరవై ఎనిమిదో తేదీ నేను చూపిస్తాను, ఎట్లా ఎట్టుంటాయో ఆ పదులు చూపిస్తాను. నిజం చెప్తున్నా, ఈ సినిమా చూసిన తర్వాత తెలుగు ఇండస్ట్రీలో వచ్చినారా మళ్ళా రాయలసీమ వాళ్ళు అని అనకపోతే నా పేరే మార్చుకుంటా పులివెందుల మహేష్ అని. ఇప్పుడు ఈ సినిమాతో నూట డెబ్బై ఐదు మందిని ఇంట్రొడ్యూస్ చేసిన, ఇది వేలు అవ్వాలి, లక్ష అవ్వాలి. థియేటర్ కాదు, ట్రైన్ కూడా పట్టకూడదు మన ఆర్టిస్టులు అంటున్నారు రాయలసీమ అందరూ. అక్కడ మనకు వాళ్ళ సంస్థ పెట్టుకోవడం కాదన్నా, ఈ సినిమా గెలిచిన తర్వాత పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన రాయలసీమకి స్టూడియో తీసుకురావాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మన యాడికి ప్రజలు సపోర్ట్ కావాలి నాకు. మన రాయలసీమలో స్టూడియో పెట్టుకుందాం, పెట్టుకుందామా వద్దా? ఇన్ని రోజులు పెద్ద పెద్ద హీరోలు సపోర్ట్ చేసినాం, ఫ్లెక్సీలు కట్టినాం, వాళ్ళ కోసం కొట్లాడినాం, కొట్టుకున్నాం. ఈ రోజు నుంచి మన బిడ్డలను చూసుకుందాం, మనం చూసుకుందాం, మన కోసం వేరే వాళ్ళు కొట్టుకున్నా మనం చేద్దాం. చేద్దామా వద్దా? పక్కా. Love you, love you so much అన్న. మన సినిమాలో డైలాగ్ ఉంటది. సో లవ్ ఫెయిల్యూర్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? లవ్ ఫెయిల్యూర్స్ దగ్గర ఒక డైలాగ్. సో తోటలో కూర్చొని వాడు ఏడుస్తూ ఉంటాడు వచ్చి, ఏరా నా తోటలో కూర్చొని ఏడుస్తున్నావు అంటే, అన్న లవ్ ఆ అమ్మాయి మోసం చేసింది నా అంటాడు. హీరో నవ్వుతాడు. ఎందుకు అంటే నేను కూడా ఆడించి వచ్చినా పోయి అంటాడు. సరే, తరతరాల నుంచి అమ్మాయిల చేతుల్లో మోసపోతున్న అబ్బాయిలందరికీ ఒక మంచి మెసేజ్ నా అంటాడు. లేరా సినోడా అంట. లేచిన తర్వాత చూడు సినోడా, అమ్మాయి నాగుపాము రెండు ఒకటేరా. నాగుపాము ఎంత పాలు పోసినా కాటేస్తది, అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేస్తది. నాగుపాము కాటేసిన తెలుసు కూడా పాలు పోస్తాను చూడు, ఇది ప్రజల అమాయకత్వం. అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేసినా తెలుసు కూడా ప్రేమిస్తాను చూడు, ఇది అబ్బాయిల అమాయకత్వం. Be careful my innocent boys. So ఇలాంటి చాలా చాలా బాగున్నాయి. చాలా గర్వపడతాం మన సినిమా చూసిన తర్వాత. ఖచ్చితంగా ఇట్టు కొడుతున్నాం. ఈ అన్నకి మంచి కలెక్షన్ రావాలి, ఎందుకంటే నన్ను నమ్మి మన ఊరికి పిలిచాడు. ఇంతవరకు నేను యాడికి రాలేదండి, ఫస్ట్ టైం వచ్చాను. ఇంత ప్రేమ తీసుకెళ్తాను ఇంటికి. ఇదే ప్రేమ ట్వంటీ ఎయిట్ చూపిస్తామంటే నేను తర్వాత మీ ఎంత నేను చూపించే ప్రేమకి మన యాడికి ప్రజలు ఖచ్చితంగా నన్ను తమ్ముళ్ళ స్వీకరించండి చాలు. సరేనా? Love you, love you, love you all.
Best అన్న, all the best.
Thank you, thank you.
జ్వరం వస్తుందంట.
<laughs>